Adoni ప్రజలకు నమస్కారం. Good morning, very good morning. ఇక్కడ మన రణమండల కుండల దీనికి వచ్చినా మేము కొండకాడ. రేపు ఐదో తారీఖు నుంచి శ్రావణ మాస ఉత్సవాలు జరుగుతాయి. దరిదాపుగా కొన్ని వేల మంది ఇక్కడ తిరగడం జరుగుతుంది. మనకు చాలా అవసరమైనది రోడ్డు. ఎందుకంటే రాత్రి తెల్లారుజామున మూడు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది ఇక్కడ ఈ ఉత్సవాలు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆంజనేయ స్వామి మాల వేసుకుంటారు. దరిదాపుగా ఒక మూడు వేల నుంచి నాలుగు వేల మంది అక్కడ పోయేటప్పుడు దరిదాపుగా అంటే మూడు గంటల నుంచి మూడున్నర నుంచి రాత్రి సరిగ్గా ఇక్కడ లైట్ వ్యవస్థలు లేవు. తర్వాత రోడ్డు అంతకంతే ఉంది పరిస్థితి. ఆ పక్క చూపించిన ఫస్ట్లో మేము వీడియోలో చెట్టులు, ఆ చెట్టులు కాడ రాత్రిపూట పాము కానీ కుట్ర కానీ తేలు కానీ ఏమాత్రం జరుగుతుంటుంది. దయచేసి మున్సిపాలిటీ సార్ వాళ్ళకి చెప్తున్నాము, కమిషనర్ సార్కి, సార్ దాన్ని ఫస్ట్ క్లీన్ చేపియండి. ఎందుకంటే మనకు రాత్రి తెల్లారుజామున మూడు గంటలకు ప్రయాణం చేసేటప్పుడు పాము కానీ తేలు కానీ రోడ్డు వైపు ఇది చూసే కానీ వస్తే చాలా ఇబ్బంది అవుతుంది. రోడ్డు పరిస్థితి ఇది చూడండి. మనకు అక్కడి నుంచి దరిదాపుగా యాభై కిలోమీటర్ నలభై కిలోమీటర్ ఫాస్ట్లో బండ్లు ఉంటాయి. వాళ్ళకి తెల్లని చోట తగిలితే చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి దీన్ని హెచ్చరియండి, రిక్వెస్ట్. అక్కడ కార్ వస్తుంది సార్, చూడండి, కొంచెం కొంచెం చూడండి, లైవ్ చూపించండి. మూడు దగ్గర డబ్బా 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 కొట్టుకుంటూ పోతాయి. దయచేసి ఈ రోడ్ని చూడండి, మీరే రోడ్ చూడండి ప్లీజ్. రండి, అట్లా రండి సార్, చూడండి ఈ పరిస్థితి మధ్యలో ఇది ఇది కొనానా స్కిడ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. ఏకదాటిగా పోయేటప్పుడు కొంచెం చాలా ఇబ్బంది అయిపోతుందని నేను అనుకుంటున్నా. ఈ చెట్టలు ఇవన్నీ చూడండి
ఇటు చూడడానికి చిన్న గుంతే కానీ పడితే మాత్రం.
సార్. అక్కడి నుంచి వచ్చేటప్పుడు కనపడదు, ఇక్కడి నుంచి పోయేటప్పుడు కనపడదు. ఈ గుంతను చూడండి.
ఇంకోటి ముఖ్యంగా స్వామి గారు, అక్కడి నుంచి వస్తారు కదా జనాలు, ఇక్కడ గుంత అనేది చిన్నది కాకపోతే దీని నుంచి సమస్యలు చాలా అయితే తలకెక్కుతాయి. ఇంకోటి ఏంటంటే మేజర్గా పొద్దున్నే తెల్లవారుజామున పోతున్నారు కాబట్టి ఈ కుక్కల బెడద చాలా ఉన్నాయి. ఇక్కడ దాదాపు ఇప్పుడు మేము చూసినా అంటేనే ఒక పది నుంచి ఇరవై కుక్కలు కనపడినాయి. పొద్దున పొద్దున ఇక్కడ భక్తులకి అందరికీ దాడి చేసే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. దయచేసి కమిషనర్ గారు దీని మీద దృష్టి పెట్టి అయినంత తొందరలోనే శ్రావణ మాస ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఐదో తేదీ దీనికి అయినంత తొందరలోనే ఇక్కడ చెట్లన్నీ క్లీన్ చేసి ఇక్కడ కట్టింగ్లో దిగిన వెంటనే డౌన్లో దిగిన వెంటనే కట్టింగ్ దగ్గర ముళ్ళ కంపులు చాలా చాలా ఉన్నాయి. ఆ స్కిడ్ కింద కింద పడినారనుకోండి ఆ ముళ్ళ కంపలతో సహా ఇట్లా వెళ్ళిపోతారు. దయవుంచి రోడ్డు కనపడేటట్ల డౌనల్ నుంచి అప్పుడు రోడ్డు కనపడేంత వరకు ఆ చెట్లన్నీ ముళ్ళ కంపలన్నీ లెవెల్ చేయండి. అయినంత తొందరలోనే దీన్ని మరమ్మతులు చేయండి సార్. నా పేరు ఖాజా, Adoni.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే స్పీడ్ లిమిట్ కోసము ఇక్కడ మధ్యలో ఒక స్పీడ్ బ్రేకర్లు కూడా కొద్దిగా పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే హై స్పీడ్లో వచ్చేస్తారు, స్పీడ్ కంట్రోల్ అంటూ ఉండదు, పూర్తి డౌనలు. ఈ స్పీడ్ బ్రేకర్లు కొద్దిగా పెట్ట పెట్టగలిగితే చాలా బాగుంటుంది. ఈ మధ్యలో చూడండి, ఇక్కడికిన టైర్ స్కిడ్ అయితే చాలా ప్రమాదకరం, ఇది చాలా ప్రమాదకరం. ఇది చూడండి, ఇది మధ్యలో
ఇట్లా ఇట్లా ఇట్లా
ఇట్లా చూడండి రోడ్ పరిస్థితి ఎట్లుందో,
అదే సౌండ్ మరి గుంతలు మళ్ళీ.
గుంతలకి సౌండ్. ఈ చూడండి రోడ్ ఏ రకంగా ఉందో పరిస్థితి
ఆహా.
చూడండి, ఇది లైవ్గా. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ తాహిర్ షా ఖాద్రి బాబా దర్గా కూడా ఇక్కడ వెలిసింది. దానికి ప్రధానమైన దారి ఇదే. ఈ దారి దుస్థితి చూడండి ఏ రకంగా ఉందో. ఇప్పుడు మనకి ముఖ్యంగా మేజర్గా వర్షాకాలాలు స్టార్ట్ అయినాయి. ఈ నెల వాతావరణం సూచన మేరకు ఏంటంటే అధిక వర్షాలు అతి అధిక వర్షాలు ఉండే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈడ నీళ్లు నిలబడితే కనపడవు. పొద్దున్న భక్తాదులు అందరు ఇక్కడ వస్తుంటారు, యాక్సిడెంట్లు అయ్యి ప్రమాదాలు అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఈ చెట్లు కట్టింగ్ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఇక్కడ కట్టింగ్ల దగ్గర వాళ్ళకి ఈ రోడ్ అనేది కనపడదు, అవతల వచ్చే వ్యక్తి యువతలు వచ్చే వ్యక్తి కనపడదు. దయచేసి ఈ ఏదైతే ముళ్ళ కంపులు ఏదైతే ఉన్నాయో, చెట్లు ఏవైతే ఉన్నాయో కమిషనర్ గారు దీన్ని అయినంత తొందరలో ఫస్ట్ క్లీన్ చేపియండి. చూడండి గుంతలు.
ఇంకొంచెం కింద దిగి ఇట్లా పోయినప్పుడు ఇక్కడ ఒక పరారీ లేదండి, సెక్యూరిటీ లేదు. గోడ ఆ సగం వరకు కట్టారు, సగం నిలబెట్టేశారు. దీన్ని ఇది చాలా ముఖ్యమైనది, చాలా మేజర్గా ఇది దీనికి ఒక గోడ కట్టడం చాలా ఇంపార్టెంట్. ఆ కట్టింగ్లో ఫాస్ట్లో వచ్చేసిన తర్వాత డైరెక్ట్ స్పీడ్ కంట్రోల్ కాకుండా కింద పడితే అంతే అంతే స్థితి అంతే స్థితిగతులు. ఆడ గోడ ఉంది, ఆట వరకే స్టాప్ అయిపోయింది. ఇక్కడంతా పరారీ గోడ లేదు.
సార్. ఆదంతా అయినంత జల్దీగా, ఎందుకంటే ఇంకా ఇక్కడ అమ్మవారి గుడి ఉంది సార్. ఇక్కడ ఇంకా మంగళవారం రెండు వారాలు ఉన్నాయి. ఈ మూడో వారం చాలా భారీగా జనాలు వస్తారు.
తరలి వస్తారు
ఇక్కడ మన ఎల్లమ్మ కొండకాడ మేము వస్తున్నాము. ఇక్కడ కూడా చాలా ముళ్ళ కంపలు ఆదోన్లో ఉన్న దరిదాపుగా ముక్కాలు పర్సెంట్ జనాలంతా ఇడే ఉంటారు.
స్వామి గారు. కేవలం ఆదోని కాదు, చుట్టుపక్కల పల్లెల నుంచి కూడా వస్తారు ఇక్కడ.
వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా దయచేసి చెప్తున్నాను, వాళ్ళకి ఏదో ఒకటి మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి మీరు ఎక్కడ ముళ్ళ కంపలను తీయాలని నేను అడుగుతున్నాను.
చూడండి, ఇది స్పీడ్ కంట్రోల్ కాకుండా డైరెక్ట్ వస్తుంది. స్పీడ్ కంట్రోల్ కాకుండా ఇట్లా ఎగిరిపోతుంది. నువ్వు చెప్తావు, నువ్వే చెప్పు.
రైట్ సైడ్
దిగు దిగు.
కింద కింద రైట్ సైడ్ ఇదే రండి. కొత్త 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 షర్ట్
ఏంటంటే తార్షా బా తార్షా ఖాద్రి బాబా దర్గా దగ్గర ఇక్కడ పక్కన ఏదైతే ఉందో రామ్జల చెరువు నీళ్ళ ఇక్కడ నుంచి అక్కడ వరకు వెళ్ళిపోతాయండి. ఇక్కడ మాకు ఒక సాంప్రదాయం ఏముందంటే, కొత్త నూతనగా పెళ్ళైన దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక నెల తర్వాత ఇక్కడ వాళ్ళకి సంబంధించింది దీన్ని సేర పూలదండలు కానీ ఇవన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ వేస్తారు. ఇక్కడ వేస్తారు. ఇది చూడండి, చూపిస్తున్నాం చూడండి. ఇవన్నీ ఆ గుంతలో వేస్తారు. అక్కడ అన్ని నీళ్లు ప్రవహిస్తాయి. ఇవ మీకు రాండి, ముందు కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ బట్టలు, పూల దండలు, నూతన వధువరులు పూల దండలు ఇవన్నీ పడేస్తుంటారు. దయవుంచి నేను అందరి అందరికీ ఇక్కడ కమిటీ ప్రజలకి, ఇక్కడ తార్షా ఖాద్రి బాబా సంబంధించిన కమిటీ సభ్యులకు నేను ఒకటే చెప్తున్నాను సార్, ఎందుకంటే మాకు మార్పు కోసం వచ్చిన వ్యక్తి ఒక ఎమ్మెల్యే పార్థసారథి గారు, వాళ్ళని మేము సపోర్ట్ వాళ్ళని మేము సపోర్ట్ చేద్దాం. వాళ్ళు తాగడానికి మంచి నీళ్ళ కోసం ఇక్కడ మొత్తం నీ ఉన్న నీళ్ళనంతా కలుషిత నీళ్ళంతా బయట కొట్టేసి దీనికోసం చాలా ఖర్చు పెట్టి చేస్తున్నారు. వాళ్ళు చేసే పనికి మనం కూడా మన మన మనమయ్యే చేయంతు సా ఇది కూడా సపోర్ట్ కూడా వాళ్ళకి ఇద్దాము. దయచేసి మీరందరూ ప్రతి ఒక్కరు దాంట్లో చైతన్యం రావాలా. ఇక్కడ ఏమైనా పూలు ఏమైనా ఉన్నా కానీ బయట అవుట్ సైడ్ ఎక్కడైనా కానీ వేస్ట్ పేజెస్లో పడేయండి. దయచేసి ఇక్కడ పడేయద్దండి. ఏ రకంగా పేరుకోపోయినాయో ఆ పూల దండలు అవన్నీ.
ప్లాస్టిక్
దయచేసి మనం మారుదాం, మన ఆదోనిని మారుద్దాం, అందరు కలిసికట్టుగా మారుద్దాం. ఇప్పుడు ఏదైతే సాంప్రదాయాలు ఏ రకంగా ఉన్నాయో దయచేసి ఇప్పుడు నుంచి మార్చుకొని ఎక్కడైనా కానీ వేరే ప్రదేశాలు వేరే దగ్గర తీసుకొని పోయి వేయండి. ఇక్కడ వచ్చి ఇక్కడంతా వేయొద్దండి దయచేసి. ఇది నేను కమిటీ సభ్యులు తార్షా ఖాద్రి బాబా కమిటీకి సంబంధించిన సభ్యులు దీన్ని కూడా మీరు ముఖ్య పాత్ర వహించాలి కోరుకుంటున్నాను. నా పేరు ఖాజా, ఆదోని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీంతో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.